హైదరాబాద్ జిల్లా సమైక్య మహిళా సంఘాలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, వివేక్ వెంకటస్వామి 41,51,05,152 కోట్ల రూపాయల చెక్కులు అందించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళలంతా మహారాణులుగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రిగా కృషి చేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి, హైదరాబాద్ ఇన్ఛార్జిగా మంత్రిగా వ్యవహరిస్తున్న పొన్నం ప్రభాకర్కి, సహచర మంత్రి వివేక్కి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల సంక్షేమాన్ని కోరే పార్టీ. ఇందిరమ్మ నాయకత్వంలో మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిన పార్టీ కాంగ్రెస్. మహిళలంటే చిన్నచూపు చూసిన కాలంలో దేశంలో ఉక్కు మహిళగా, ప్రధానమంత్రిగా ఇందిరమ్మ మహిళా సాధికారత కోసం ఎంతో సేవ చేశారన్నారు.
ఇంత చక్కటి కార్యక్రమానికి ఇంతమంది మహిళలు రావడము, ప్రత్యేకంగా మన డిపార్ట్మెంట్, సెల్ఫ్ డిపార్ట్మెంట్ నిజంగా అన్ని చోట్ల వెళ్ళినప్పుడు వాళ్ళు ఫీడ్బ్యాక్ ఏదైతే ఇస్తున్నారో చాలా మంచిగా పనిచేస్తున్నారు, మహిళలకు ఉపయోగపడేలాగా మీరు పనిచేస్తున్నారు. సో ఇలానే కొనసాగించాలని చెప్పి మనం మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ డిస్ట్రిక్ట్ మంత్రి ఇన్ఛార్జ్ వారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమం పెట్టుకోవాలి, మహిళలకు ఈ వడ్డీ లేని రుణాన్ని ఇప్పించని చెప్పి చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ, మా మేయర్ గారు, వారు మహిళా mayor, first lady of the city, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆమెనే వారు చెప్పినట్టు మొదలు ఒక గంట ముందు వచ్చి మహిళలందరితో కలిసి ఈ స్కీమ్ గురించి మాట్లాడుకోవడము. సో రాష్ట్ర ప్రభుత్వము మీరందరూ కూడా ఇదే దృష్టిలో పెట్టుకోవాలి, ప్రజాపాలన ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పి ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు మేయర్ గారికి ఇంకా వారి టీం అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. జై.
ఉంటే ఆ ఊరు, ఆ సమాజం సంతోషంగా ఉంటుంది. కాబట్టి గతంలో చూస్తే మనం 10 రూపాయలకు 5 రూపాయలకు ఎన్నో అవస్థలు పడి మగవాళ్ళ మీద ఆధారపడేది. కానీ ఈరోజు బ్యాంకుల కాడికి పోతే డబ్బులు ఎవరికి ఇస్తా ఉన్నారు? మా మహిళా సంఘం సభ్యురాళ్ళకే డబ్బులు వస్తా ఉన్నాయి బ్యాంకుల ద్వారా. మగవాళ్ళని కూడా నమ్ముతలేరు. అవునా కాదా అక్క చెప్పండి? మగాళ్ళకు కూడా డబ్బులు వస్తలేవు. మనల్ని అంటారు మీ మహిళా సంఘం కాడికి పోయి డబ్బులు తీసుకురండి మళ్ళీ తర్వాత ఇద్దామని. సో ఇంత గొప్పగా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం తోటి ఆ వడ్డీని గవర్నమెంట్ కడుతుంది కాబట్టి బ్యాంకర్స్ కూడా లైన్ కడతా ఉన్నారు. మనం ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా మహిళా సంఘాల మీటింగ్, ఎందుకంటే మహిళలు తీసుకున్నటువంటి డబ్బులు రీపేమెంట్ కూడా క్రమశిక్షణతోటి 98% తిరిగి చెల్లిస్తా ఉన్నారు మహిళలు తీసుకున్న బ్యాంకుల కాడ. మీకు మీద భారం పడకూడదని మేము వడ్డీ కూడా ఇస్తా ఉన్నాం. మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ఇందిరమ్మ ప్రభుత్వం, మన ప్రజాపాలన వచ్చిన తర్వాత మహిళలకు మా గవర్నమెంట్ రాగానే 28 గంటలలో, 48 గంటలలో మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టినాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
ఇకపోతే హైదరాబాద్ నగరానికి సంబంధించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంఘాల్లో దాదాపు 63 లక్షల మంది సభ్యురాలు ఉంటే, హైదరాబాద్ జిహెచ్ఎంసి నగరంలో 30 సర్కిల్లో దాదాపు 50,764 గ్రూపులు ఉండగా 5,09,957 మంది మహిళా సంఘ సభ్యురాళ్ళు ఈ డ్వాక్రా సంఘాల్లో ఉన్నారు. ఈ 5,09,957 సంఘ సభ్యురాలే కాకుండా భవిష్యత్తులో ఈ సంఖ్యను ఇంకా పెద్ద ఎత్తున పెంచాలనేటువంటి ఆలోచనతోనే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ మెప్మా ద్వారా చూస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా ఇందిరా క్రాంతి పథం ఐకేపీ డ్వాక్రా సంఘాలకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఒప్పజెప్పి తద్వారా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి ఆలోచనతో హైదరాబాద్ నగరంలో ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు దాదాపు 41 కోట్ల 51 లక్షల రూపాయల్ని కేవలం హైదరాబాద్ నగరంలో 41 కోట్ల 51 లక్షల రూపాయల్ని వడ్డీ లేని రుణాల్ని హైదరాబాద్ నగరంలో పంచే కార్యక్రమానికి నాంది పలికాం, పంపిణీ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.